ప్రేక్షకులందరికీ శుభాభివందనం. ఈరోజు మానవ జీవితంలో అందరికీ ఉండే అత్యంత ఇబ్బందికరమైన ఒక సమస్యకి పరిష్కారంతో మేము ముందుకు వచ్చాం. అదేమిటంటే అందరికీ కామన్గా ఉండే ప్రాబ్లం ఆర్థిక సమస్యలు. సో ఆర్థిక ఇబ్బందులు, ఆర్థికంగా స్తోమతలో వెనకబడి ఉండడం, ఆర్థిక రాబడి తక్కువగా ఉండడం, వచ్చిన సంపాదన ఎంత సంపాదించినా next two three days or four డేస్లోనే మొత్తం ఖర్చు అయిపోవడం, ఇలా ఎవరైతే సంపాదనతో బాధపడుతున్నారో, డబ్బులు నిలబడట్లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఒక రాగి పాత్ర లేదా రాగి చెంబు లేదా ఒక రాగి గ్లాసు ఏదైనా సరే రాగిదై ఉండాలండి. అది శుభ్రంగా కడిగి దానికి గంధం, పసుపు, కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించి పూజ గదిలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే డబ్బు సంపాదిస్తున్నామో, అంటే మీరు కష్టపడ్డ పనికి వచ్చే శాలరీ, అది డైలీ కావచ్చు, వీక్లీ కావచ్చు, మంత్లీ కావచ్చు. అంటే డైలీ పనిలోకి వెళ్ళే వాళ్ళు లేదా డైలీ కాయ కష్టం చేసి బతికే వాళ్ళకి వచ్చే సంపాదన, కూరగాయల షాప్ అవ్వచ్చు, లేకపోతే కిరాణా షాప్ అవ్వచ్చు, లేదా ఆటో అవ్వచ్చు, లేదా డైలీ మనం కూలి పనికి వెళ్తే వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, అలాగే మంత్లీ శాలరీ సంపాదించుకునే వాళ్ళు కావచ్చు, అలా ఏ ప్రాజెక్టుల మీద వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, ఎలా అయినా సరే మీరు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బు మీ చేతికి రాగానే మొట్టమొదటిసారిగా దాంట్లో కొంత డబ్బు తీసి ఆ పాత్రలో వేయాలి. అది ఎంత అనేది మీ స్తోమత, మీ ఇష్టం. అది ఎంత వేయాలని ఎటువంటి నియమం లేదు. మీరు ఐదు రూపాయలు వేస్తారా, పది రూపాయలు వేస్తారా, వంద వేస్తారా, ఐదు వందలు వేస్తారా, రెండు వందలు వేస్తారా, వెయ్యి రూపాయలు వేస్తారా అనేది మీరు ఎంత వేసినా ప్రేమగా స్వామి వారికి ప్రీతికరమేనండి. సో మీరు ఆ పాత్రలో డబ్బులు వేసి దండం పెట్టుకుని మీరు యథావిధిగా మీ కార్యకలాపాల మిగతా డబ్బులు మీకు నచ్చినట్టు ఖర్చు పెట్టుకోవచ్చు. అర్థమైందా? కానీ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఏ రోజైనా సరే మీ చేతికి డబ్బులు వచ్చిన తర్వాత అది వెంటనే ఖర్చు పెట్టేయకుండా సాధ్యమైనంత వరకు ఒక్కరోజు ఇంట్లో ఒక్క నిద్ర చేయనివ్వండి మీ ఇంట్లో ఆ డబ్బుని. అంటే ఈ రోజు వచ్చిన డబ్బు కొంతమంది ఏం చేస్తారు, రాగానే మొత్తం ఖర్చు పెట్టేస్తారు, మళ్ళీ రేపు చూసుకుందాం అనుకుంటారు. అలా కాదండి, మీరు వచ్చిన డబ్బులు మీరు ఫస్ట్ స్వామివారికి తీసి ఆ ఒక్క రాత్రి ఆ డబ్బులు మీ ఇంట్లో నిద్రించినవ్వండి. అది మంత్లీ శాలరీ అయినా, వీక్లీ అయినా, రోజైనా, ఏ డబ్బులు అయినా సరే ఒక్కరోజు ఇంట్లో పెట్టి తర్వాత మనం డబ్బులు ఇచ్చేటప్పుడు ఒక్క రోజు ఆగుతా అంటే ఎవరన్నా ఆగుతారు కదండి, ఆగకుండా అయితే ఉండరు. సో ఒక్కరోజు అలా నిద్రించిన తర్వాత మీరు నెక్స్ట్ డే ఖర్చు పెట్టండి. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు వచ్చిన ప్రతిసారి అలా ఒక్కరోజు నిద్రించడం, అలాగే దాంట్లో మొట్టమొదటిసారిగా స్వామివారికి కొంత అమౌంట్ అనేది ఆ పాత్రలో వేసి దండం పెట్టుకోవడం, ఇలా చేయడం వల్ల క్రమక్రమంగా మీ ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. మీకు డబ్బులు నిలబడడం జరుగుతుంది. ఇంట్లో డబ్బులు అనేవి మనకు లోటు అంటూ ఉండదు. మనకి ఎప్పుడు ఎక్కడ ఏ అవసరానికి కావాల్సిన డబ్బులు ఎప్పుడు ఇంట్లో నిలబడతాయి, ఎప్పుడు ఇంట్లో డబ్బులు లేవు అయ్యో అన్న సమస్య అనేది మీ దగ్గర ఉండదు. మీకు ఆటోమేటిక్గా సంపాదన కూడా పెరుగుతుంది. ఇలా వేసిన డబ్బులు ఏం చేయాలి? ఇది ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎలా ఏవైతే డబ్బులు మీకు వచ్చిన శాలరీలో మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా స్వామివారికి వేసారో ఆ డబ్బులని మనం కుండి నిండిపోయిన తర్వాత, అది ఆ యొక్క గ్లాసు పాత్ర ఏదైతే ఉందో అది నిండిన తర్వాత, లేదా ఇప్పుడు మనం తిరుపతి వెళ్తే అప్పుడు ఆ డబ్బులు తీసి ఒక ముడుపు కింద స్వామివారికి కట్టి ఆ అమౌంట్ అనేది స్వామివారి హుండీలో వేయాలి. తిరుపతిలో కానీ, లేదా నేను తిరుపతిలో వేయలేము, డిబ్బీ నిండిపోయింది, వెళ్ళి ఎప్పుడు వెళ్తామో కూడా తెలియదు అనుకుంటే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారి డిబ్బీలో వేసినా పర్వాలేదు. కాకపోతే ముడుపు కట్టి వేయాలండి. ముడుపు తెలుసు కదా, తెల్లని వస్త్రాన్ని పసుపు నీళ్ళతో తడిపి ఆరబెట్టి దానికి కుంకుమ బొట్లు పెట్టి దాంట్లో కుంకుమ, పసుపు, పచ్చకర్పూరము, రెండు యాలకులు వేసి ఒక రూపాయి బిళ్ళ వేసి ఆ తర్వాత ఆ డబ్బులన్నీ దీంట్లో వేసి ఆ తర్వాత అది ముడుపు కింద కట్టి దానికి ధూపదీపాలు చూపించి ఆ తర్వాత తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి కుండీలో వేయాలి. ఆ హుండీలో వేసేటప్పుడు ఓం వెంకటేశ్వరాయ నమః, ఆర్థిక ఇబ్బందులు తొలగించు స్వామి అని మీరు చెబుతూ ఈ క్రమం తప్పకుండా ఈ నియమాన్ని పాటిస్తూ మీరు చెయ్యండి. మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. చాలా ఆశ్చర్యకరమైన ప్రయోజనాలు పొందుతారు. ఆ ఫలితాలు చూసి మీరు ఆశ్చర్యపోతారు. అరే పరిస్థితి ఎంత ఎలా ఉండేది, ఎలా మారింది అని మీకు తెలుస్తుంది. ఎందుకంటే కలియుగ దైవం ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి. మనం చెబితే వింటారు ఆయన. మీ అందరికీ తెలుసో లేదో, మనం ఎప్పుడైనా ఆయనకి దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడితే ఒక మనిషి ఎలా వింటారో అలా మనసు మనసుతో మనం మాట్లాడుతున్నప్పుడు విని మన కోరికలు తీర్చే కలియుగ దైవమే ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి. సో ఈ పరిహారం చేయండి, మీ ఆర్థిక ఇబ్బందులు చక్కబెట్టుకుని మీ కుటుంబంతో హాయిగా ఉండండి. కానీ మొట్టమొదటిసారిగా డబ్బులు తీయడం మర్చిపోవద్దు. తీసిన డబ్బులు ఆ హుండీలో పెట్టిన మళ్ళీ మీరు ఆ పాత్రలో పెట్టిన డబ్బులు మళ్ళీ మీరు దేనికి ఖర్చు పెట్టడానికి వీలు లేదు. అది మీరు అందుకే ఆలోచించండి. మీరు ఎంత వేసినా పర్వాలేదు, మీకు వంద రూపాయలు వస్తే ఐదు రూపాయలు వేయండి, వెయ్యి రూపాయలు వస్తే పది రూపాయలు వేస్తారా, లేకపోతే మీకు యాభై వేలు శాలరీ వస్తుంది రెండు వందల వేయగలను నెలకి అంటే రెండు వందలు వేయండి, ఐదు వందలు వేయండి, మీ ఇష్టం. ఎంత వేసినా స్వామివారు వద్దండి. మీరు రోజుకి ఐదు రూపాయలు వేసిన నెలకి నూట యాభై రూపాయలు అవుతాయి రోజు పనిచేసే వాళ్ళు అయితే. అలాగే శాలరీ వాళ్ళు టూ హండ్రెడ్ వేస్తే అది ఎంతో కొంత అమౌంట్ అవుతుంది. సో ఎప్పుడైతే మీకు ఆ నిండిందో ఆ డబ్బులు తీసుకుని ముడుపు కట్టి వేయండి. ఇది అలా చేస్తూనే ఉండండి, మీ జీవితం చాలా అద్భుతంగా మారుతుంది. ఆర్థిక ఇబ్బంది నుంచి చాలా సునాయాసంగా బయటపడిపోతారు. సర్వం శ్రీ వెంకటేశ్వర పాదార్పణమస్తు. ఓం నమో శ్రీనివాస గోవింద గోవింద.